హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మళ్ళీ ఈ భయ్యాతో మేము ఇంకొక విత్తనాలు ఏపిస్తున్నాం మేము. అవి ఏ విత్తనాలు అనుకుంటే ఇవి ఉల్లిపాయల విత్తనాలు. ఉల్లిపాయ విత్తనాలు కూడా ఉంటాయని నేను ఇక్కడికి వచ్చినాకే, పంజాబ్ వచ్చినాకే చూస్తున్నానండి. ఆ భయ్యా చూడు ఎలా చేస్తున్నాడు పని. అంటే నా ఆలోచన ఉల్లిపాయ తీసి భూమిలో పెడతారేమో, అయ్యే అలా అలా ఉల్లిపాయలు వస్తాయేమో అనుకునేదాన్ని నేను. అలా కాదంట, విత్తనాలు ఉంటాయంట, దాన్ని ఒక మడుగులాగా పోసుకోవాలంట. అంటే మనం వర్రప్పుడు ఎలా మడుగా పోసుకుని ఆ తర్వాత విడివిడిగా పెట్టుకుంటాము చేతిలో, ఇవి కూడా సేమ్ అలాగేనంటండి. మంచిగా విత్తనాలు వేసేసాడు భయ్య, ఉల్లిపాయ విత్తనాలు. మళ్ళీ దాన్ని పై పైన చాలా నెమ్మదిగా ప్రేమగా చేయాలంట. పంజాబ్ వచ్చినాకండి ఈ పొలం పనులు అస్సలు తెలియదు ఇంటికాడైతే. ఇక్కడికి వచ్చినాక మొక్కలు వేసుకున్నాం, మొన్న కూడా చూపించాం కదా విత్తనాలు, ఇప్పుడేమో ఉల్లిపాయ విత్తనాలు. భయ్య అయితే మాకు అన్ని వైపులా హెల్ప్ చేస్తున్నాడని, మీకు ఎందుకు మీరు వెయ్యండి నేను చూస్తాను నేను చేస్తానని. లేట్ అయిపోయిందండి అప్పటికి విత్తనాలు వేసేసి. అంటే నైట్ మంచు పడుతుంది కదా ఇక్కడ పంజాబ్లో, ఆ మంచు కూడా ఈ విత్తనాల మీద పడకూడదంట, పడితే అవి మొలవ్వంట. అందుకని వాటి మీద ఈయన ఈ గోతాలు ఇవి కట్ చేసి ఈయన వాటిపైన వేస్తున్నాడు. మార్నింగ్ తీసేయాలంట, నైట్ మట్టికి వర్షం వచ్చినా సరే మొలవ్వని చెప్తున్నాడు. అంటే మంచు కూడా మొలవ్వంటే దాన్ని ఎంత సేఫ్టీగా ఉంచాలో కదండి, మాకైతే తెలియదు. మార్నింగ్ మళ్ళీ ఈ పట్టాలన్నీ తీసేయాలంట. ఓన్లీ నైట్ వర్షం పడకుండా మనం తేమ తగలకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాడు. చూడాలండి ఈ ఉల్లిపాయలు ఎలా వస్తాయో ఏందో చూడాలి, వెయిట్ చేయాలి. ఓకేనండి, బాయ్.